Hi friends, I am Glamour Boy from Nilofer. ఇప్పుడు చెప్పే విషయం ఏంటంటే, మనం చాలా టైం వేస్ట్ చేసుకుంటున్నాం. ఎందుకు వేస్ట్ చేసుకుంటున్నామంటే, ఎక్కువ కహానీలు ఊహించుకొని చెప్పేవే వింటున్నాం అన్నమాట. అంటే యూట్యూబ్లో కానీ ఏదైనా ఒక్కొక్కడు అంటాడు, ట్రంప్ మనసులో ఏముందో వాడే చెప్తాడు, మోడీ మనసులో ఏముందో వాడే చెప్తాడు, జరగబోయేది వాడే చెప్తాడు. తెల్లారిసరికి వాడు చెప్పిన ఏమి జరగవు, తెల్లారిసరికి కాదు నెలకు కూడా వాడు చెప్పిన ఏమీ జరగవు. జై శ్రీరామ్ అంటాడు, ఏదేదో చెప్తాడు. ఇంకొకడు చెప్తాడు, పవన్ కళ్యాణ్కు జైలు శిక్ష హైకోర్టు అని ఒక టైటిల్ పెడతాడు. దాని గురించి ఏదేదో చెప్తాడు, అలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగింది, అలా జరిగింది, పది సంవత్సరాలు శిక్ష పడే అవకాశం ఉంది అని చెప్తాడు. కానీ జైలు శిక్ష నిజంగా పడిందా లేదా అది చెప్పడు. అంటే పవన్ కళ్యాణ్ హ్యాపీగా డిప్యూటీ సీఎంగా ఆయన పనులు ఆయన చేసుకుంటున్నాడు, వీడు మాత్రం ఆల్రెడీ శిక్ష పడిందని చెప్తాడు అనమాట. అలాగే బాబు లోకేష్ ఇరవై డబ్బు సంచులు పట్టుకుని సింగపూర్ వెళ్ళిపోయారు రాత్రి అంటాడు. ఆ డబ్బు సంచులు పట్టుకుపోయింది వీడేమన్నా కల్లారా చూశాడా, లేకపోతే బయట ఎవరైనా చూశారా, వీడియోస్ ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు. కానీ ఆడు చెప్పే అతను ఎందుకు వ్యూస్ ఎక్కువగా వస్తే ఏదో డబ్బులు సంపాదిద్దాం, నలుగురు ఆళ్ళు సంపాదించుకుందామని. ఎంతవరకు కరెక్ట్ ఇది? టైం వేస్ట్ చేసుకో తప్ప మనం ఏమన్నా చేస్తున్నామా? నిజంగా ఎవరైనా సరే దేశ రాజకీయాల గురించి కానీ, యుద్ధాల గురించి కానీ, ప్రజల గురించి కానీ తెలుసుకోవాలనుకుంటే ఐకేఏఎస్ అకాడమీ అని చెప్పేసి ఒక మిలిటరీ ఆఫీసరు చెప్తారు. పాల్ దేశ రాజకీయాల గురించి కానీ, ఏదైనా దేశంలో యుద్ధాల గురించి కానీ ఏదైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఆయన చెప్తే. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్. అలాగే బాలలత మేడం గారు, ఆమె ఏం చెప్పినా చాలా వరకు కరెక్ట్గా ఉంటుంది. అలాంటివి మనం చూస్తే టైం సేవ్ అయిపోతుంది, మనకి నాలెడ్జీ వస్తుంది, మనకి నాలెడ్జ్ వస్తుంది, టైం సేవ్ అయిపోతుంది. అది కరెక్ట్ అండి. లేకపోతే ఏంటండి ఇది, నాకు అర్థం కావట్లేదు అసలు. చాలా చాలా నాకే అనిపిస్తుంది అనమాట, చాలా చాలా టైం వేస్ట్ చేసుకుంటున్నాము, చాలా చాలా టైం వేస్ట్ చేసుకుంటున్నాము అని. ఒక వీడియో చూసామంటే హ్యాపీగా నవ్వుకునేలాగానో లేకపోతే ఇంకోటో ఇంకోటో అది మంచిగా ఉండాలి. చాలా ఇదిగా ఉందండి, నాకు అర్థం కావట్లేదు. అసలు వ్యూస్ కోసం అన్ని రకాలుగా ఎంత చెడ్డగా చెప్పుకుంటారంటే ఇంకా అంత దారుణం అన్నమాట. కాబట్టి దయచేసి మనం అలాంటివి ఎప్పుడు కూడా చూడకూడదు. చూస్తే మంచిగా చూసుకోవాలి. ఎవరు కరెక్ట్ చెప్తున్నారు, ఎవరు కరెక్ట్ చెప్పట్లేదు, ఇలాంటివి తెలుసుకుంటే చాలా చాలా మంచిదండి. బాయ్.